ఎంతైనా మన ఆడవాళ్ళ మనసు వెనపూస లాంటిది కదా. బట్టలు ఐరన్ చేయకపోయినా మా ఆయన ఏమనట్లేదులే, 2 రోజుల నుంచి సైలెంట్ గా అయ్యే వేసుకుంటున్నాడు పాపంలే అని. నేను బట్టలు ఐరన్ చేస్తుంటే కొంచెం వీడియో తీసి పెట్టవా, కొంతమంది అడిగారు మీరు షర్ట్ ఐరన్ ఎలా చేస్తారు అనని, కొంచెం వీడియో తీసి పెట్టు అనని అడిగితే మా ఆయన ఏమంటున్నాడు తెలుసా, నీకే సరిగా రాదు మళ్ళీ నువ్వు వేరే వాళ్ళకి చెప్తావా అని అంటున్నాడు. మనం తెలివి కళ్ళ వాళ్ళమని బయట ఎంతమంది పొగిడినా కూడా ఇంట్లో మగవాళ్ళు మాత్రం అస్సలు ఒప్పుకోరు కదా మనం తెలివి కళ్ళ వాళ్ళం అంటే. ఇది మా ఇంట్లోనేనా లేకపోతే అందరిలో ఇలాగే ఉంటదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ మధ్య ఇల్లు సర్దుతున్నప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని బుక్స్ మీకు చూపించాలనుకున్నాను. ఇది ఓషో అయితే నేను చదవలేదులేండి, అంత ఇంగ్లీష్ నాకు అసలు రాదు. నేను తెలుగు బుక్ ఆర్డర్ పెడితే ఇంగ్లీష్ బుక్ ఆర్డర్ వచ్చింది నాకు. ఇంకా నాకు అది చదవడం రాదు కాబట్టి అది అలాగే ఉంది. ఇవైతే నేను కొన్ని చదివిన బుక్స్, నా దగ్గర ఉన్న కొన్ని బుక్స్ ఇవైతే. ఇంకా కొన్ని బుక్స్ అయితే మా ఫ్రెండ్స్ తీసుకున్నారు. మా ఫ్రెండ్స్ నా దగ్గర నుంచి బుక్స్ తీసుకునే వాళ్ళే కానీ నాకు బుక్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. అదేమనంటే మాకు బుక్స్ చదివే అలవాటు లేదు అని అంటారు. నాకైతే ఇప్పుడు చిక్లెట్ బుక్ చదవాలని ఉంది. మీలో ఎవరైనా చదివారు ఆ బుక్?